ఓకే, మరొక సాక్ష్యం ఉందండి.
నేను రాజమండ్రి నుంచి వచ్చానండి. నా పేరు కృపావతి. మరి నేను కువైట్లోను నేను ఈ వంట నిమిత్తం కోసం వంట చేయడానికి వెళ్ళానండి. నేను కువైట్లో నేను చాలా నరకం చూశానండి. అక్కడ వంట దగ్గర అయితే వాళ్ళు చెప్పడం అయితే కొద్దిమంది అని చెప్పారు. డైలీ 20 మందికి వండవలసి వచ్చేది. నాకైతే ఈ అయ్యగారి గురించి అయితే తెలియదండి. నాకు అక్టోబర్ నెల నుంచి తెలుసండి. లైవ్లో చూస్తా చూస్తా నాకు కొంచెం ఏంటనేది ఆ తైలం పట్టుకొని, వాటర్ పట్టుకొని, వస్త్రం పట్టుకొని నేను ప్రార్థన చేసుకుని చేస్తే నాకు కొంచెం ఏంటో నాలో తెలియనిది కొంచెం నాకు చాలా శక్తిగా ఉండేదండి. చాలా అనారోగ్యంగా వంట చేయవలసి వచ్చేది. ఆ మాంసం కొడతా కూడా వాళ్ళకి వంట చేస్తా కూడా చెయ్యి కూడా తెగిపోయి నా చెయ్యి బాగా 2 ముక్కలు అయిపోయిందండి. నేను అయ్యగారికి కూడా నేను ఫోన్లో వాట్సాప్లో పెట్టాను. నన్ను అయితే హాస్పిటల్కి తీసుకెళ్ళలేదు. చెయ్యి కుట్లేసినట్టు తగ్గిందండి ఆయన ప్రేయర్ ఆయిల్ రాసుకున్నాక. నేనైతే అనారోగ్యం పరంగా చాలా నాకు ఆ ట్యాబ్లెట్లు వేసుకుంటే ఒళ్ళంతా కూడా ఎలర్జీ కింద వచ్చేసినప్పటికీ కూడా ఏ హాస్పిటల్కి తీసుకెళ్ళి ఆ ప్రేయర్ ఆయిల్ రాసుకొని నేను చచ్చిపోదామన్నంత బాధతో కూడా ఉండి కూడా నేను దేవుడికి ప్రార్థన చేసుకుని అయ్యగారిని ప్రార్థన చేసుకుని లైవ్లో ఆయన లైవ్ వింటా చాలా స్వస్థత కలిగిందండి. నేను మళ్ళీ ఇది ఫస్ట్ టైం అండి నేను వస్తా ఇక్కడికి. నేను ఇలా వస్తానని కూడా అనుకోలేదండి. పోయిన నెల 20 తారీఖున వచ్చానండి నేను కువైట్ నుంచి. ఈ నెలలో నేను అసలు ఆ ప్రయాణం వద్దామా మానేద్దాం అన్నట్టుగా ఏంటో సైతాన్ గలిబిలి పెట్టిందండి. అయినా నేను రాగలిగాను. మరి అయ్యగారు ఇగోండి చేతి మీద కూడా చాలా కాయలాగా వచ్చేసింది. చాలా బాగా ఆ ప్రేరాయలు రాసుకున్నాక నేను ఆ హాస్పిటల్ కూడా వెళ్ళలేదండి. భయం అయితే పెట్టారు. చాలా నొప్పిగా ఉండేది. ఇప్పుడు నొప్పి కానీ ఏమీ లేదండి, చాలా తగ్గింది నాకు.
ఇప్పుడు హీల్ అయ్యారు. ప్రైజ్ గట్టిగా చప్పట్లు కొడితే దేవుని మహిమపరచుదామా?
మరి దేవుడైతే చాలా స్వస్థ ఇచ్చారండి. అయ్యగారు అమ్మగారు ప్రార్థన అయితే చాలా గొప్ప శక్తివంతమైందండి. మరి అదైతే చాలా నాకు ఆరోగ్యం అయితే బాగుంది. నేను కొంచెం టైలరింగ్ చేయాలి అనుకుంటున్నానండి. నా గురించి కొంచెం ప్రార్థనలో పెట్టండి.
ఓకే, మీరు ఇప్పుడు దుబాయ్ నుండి వచ్చారు,
దుబాయ్ కువైట్ నుంచి,
కువైట్ నుంచి వచ్చారు. రాజమండ్రి అసలు మీది.
రాజమండ్రి.
అక్కడ కువైట్ వర్క్ చేయడానికి వెళ్ళారు.
నేను వంటకి
వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత ఎన్నో ఇబ్బందులు.
చాలా చెప్పడం ఇక్కడ ఒక రకంగా, అక్కడికి వెళ్ళాక చాలా మందికి వంటకండి చేతులే కాలిపోయినాయి. వంటగాడ కాలిపోయి మాంసం కొడుతుంటే ఇక్కడ అయ్యగారు పెట్టానుగా, అయ్యగారిని పెట్టానండి నేను వాట్సాప్లో.
ఇక్కడ విరిగిపోయింది, కట్ అయిపోయింది.
2 ముక్కలు అయిపోయిందండి.
రెండు ముక్కలేదు.
ఇలాగ మొత్తం నరం కనిపించేసింది. ఇలా పైకి పట్టుకొని నేను అక్కడ లైలన్ అని ఉంటుంది, అది చుట్టుకొని ఆ తైలం రాశానండి.
తైలమే రాశారు, ఏం లేదు. ఇప్పుడు మంచిగా సెట్ అయిపోయింది, కుట్లేసినట్లు అయిపోయింది.
కుట్లేసినట్టు ఇదిగోండి, కుట్లేసినట్టు అదిగోండి.
ఏంది?
చూడండి, బిడ్డిస్తున్న సాక్ష్యం ఏంటంటే వారు మరి కువైట్లో వారు వర్క్ చేయడానికి వెళ్ళారు. అక్కడ వంట చేయాలి. మరి అనేక మందికి వంట చేస్తున్న సందర్భంలో ఒకరోజంట చెయ్యి కట్ అయిపోవడం జరిగింది. కట్ అయిపోతున్నప్పుడు ఆమె కట్టు మాత్రమే కట్టుకొని, వాస్తవంగా అది కట్టు కట్టుకుంటే సెట్ అయ్యేది కాదు. కానీ ఆ బిడ్డ కట్టు కట్టుకున్న తర్వాత హాస్పిటల్కి కూడా వెళ్లకుండా మరి అర్ధరాత్రి అద్భుతాల ఆరాధన Paul Prudhvi Ministries అనే యూట్యూబ్ ఛానల్లో ప్రతి శుక్రవారం నైట్ వస్తుంది. ఆ ఆరాధనలో ఆ బిడ్డ లైవ్లో పాల్గొని దైవజనులు చెప్తున్నప్పుడు ఆయిల్ వాటరు ఆ బిడ్డ పెట్టుకున్నారంట. మరి దైవజనులు ప్రార్థించినప్పుడు ఆ తైలం మాత్రమే తను అప్లై చేసుకున్నారంట. ఆ బిడ్డ ఇస్తున్న సాక్ష్యం ఏంటంటే మరి ఆ విరేలు అనేది కట్ అయిపోయింది, కానీ మరి ఆ విశ్వాసంతో బిడ్డ ప్రేయర్ ఆయిల్ రాసుకున్న తర్వాత అవి స్టిచ్చెస్ చేసినట్లు అతుక్కుపోవడం జరిగిందండి. మరి బిడ్డ సాక్ష్యం ఇస్తున్నారు. అలాగే శరీర బలహీనతలు ఎన్నో ఉన్న సందర్భంలో కూడా ప్రేయర్ ఆయిల్ విశ్వాసంతో మరి అర్ధరాత్రి అద్భుతాల్లో ఆరాధనలో పాల్గొని మరి దైవజనులతో ప్రార్థన చేయించుకున్నప్పుడు అద్భుత రీతిగా ఆమె విశ్వాసంతో ప్రేయర్ ఆయిల్ వాడుతున్నప్పుడు ఆ బిడ్డ సంపూర్ణ స్వస్థత పొందుకున్నారు. మరి ఆ చేతి మీద కూడా కాయలు అవి కణితల్లాగా వచ్చినాయండి.
చేతి మీద కాయ కూడా అమ్మగారు బాగా ఇంత లావైపోయింది.
అవి కూడా మరి ఎటువంటి హాస్పిటల్కి వెళ్లకుండానే ప్రేయర్ ఆయిల్ ఆ బిడ్డ అప్లై చేసుకోవడం జరిగింది. మరి ఎటువంటి నొప్పి లేదు, బాధ లేదు, ఆ కణితులన్నీ కూడా కరిగిపోయినాయి అనే బిడ్డ సాక్ష్యం ఇస్తున్నారు. మరి ఈ సాక్ష్యం చెప్పడానికి బిడ్డ మరి చూడండి, మరి ఆ కువైట్ నుంచి వారు రాజమండ్రికి వచ్చారంట. రాజమండ్రి నుండి మరి ఈ ప్రాంతానికి వచ్చి సాక్ష్యం ఇస్తున్నారు. ఈ బిడ్డ జీవితంలో అద్భుతం చేసిన దేవాది దేవునికి మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుచుకుందాం. Praise the Lord.